నారాయణపేట జిల్లా కేంద్రంలోని బహర్పేటలో ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు DSP లింగయ్య ఆధ్వర్యంలో 70 మంది పోలీసులతో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. 160 ఇళ్లను సెర్చ్ చేసి ఎలాంటి నంబర్ ప్లేట్లు, ధృవపత్రాలు లేని 35 ద్విచక్ర వాహనాలను, 2 ఆటోలను పట్టుకుని సీజ్ చేయడం జరిగిందన్నారు. ప్రజల భద్రతపై భరోసా కల్పించడానికి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ యువత గంజాయి, మద్యం, గుట్కా వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం తాగి వాహనాలు అతి వేగంగా, అజాగ్రత్తగా నడపొద్దని కోరారు. వీటితో కలిగే ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా పడుతుందన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, ఒకవేళ ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. పట్టణంలో అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో CI Shivashankar, town SI Venkateswarlu, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానికి అది దొంగ బండో తెలియదు మీకు, నెంబర్ ప్లేట్ ఉన్నా కానీ మీ పేరు మీద కావట్లేదు కాబట్టి వాడు ఏ బండి అమ్మినా మీకు తెలియదు, రైట్? ఎప్పుడోసారి వేరే చోట పట్టుబడిన తర్వాత ఈ బండి మనకు వేరే చోట ఏదో కేసులో కూడా ఉంటుంది, అది మీకు తెలియదు. అది ఒక దొంగతనం బండే కాదు, ఏడో ఒక్కడ వదిలిపోయి మర్డర్ చేయడం లేకపోతే రేప్ చేయడం ఇలాంటి బండి, ఆ బండిని వాడి మళ్ళీ దొరికిపోదని చెప్పి మీకు వచ్చే అమ్మే అవకాశం ఉన్నది అనమాట. దీని కొరకు అని చెప్పేసి నేను ఆటోలు ఇక్కడే కాదు, గతంలో కూడా మనం వేరే చోట చేసిన మరికలు, మద్దూరు.
చెడు కావాల్సిందే, వాళ్ళని మీరు కూడా సపోర్ట్ చేయొద్దు. అర్థమైందండి? ఇవి చేయడం ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి మన డిఎస్పీ సారు లింగయ్య సార్ మాట్లాడుతారు.